పచ్చని పొలాల మధ్య అందమైన పల్లెటూరు గిరిపురం. ఈ ఊరిలో రాజయ్య అనే అమాయకుడైన యువకుడు ఉండేవాడు. వాడు ఎవరు ఏం చెప్పినా ఆలోచించకుండా నమ్మేసే అమాయక చక్రవర్తి. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిన రాజయ్యను అతడి మేనమామ శేషయ్య చేరదీసి కన్న కొడుకులా పెంచాడు. ఒకరోజు కూని రాగాలు తీస్తున్న రాజయ్యతో మేనమామ శేషయ్య,
ఒరే రాజయ్య, నీ అమాయకత్వం ఒకరోజు నిన్ను ముంచేస్తుందేమోనని భయంగా ఉందిరా.
ఎందుకు మామయ్య, అందరూ మనలాంటి వాళ్ళే కదా. ఎంత నిజాయితీగా ఉంటే అంత మంచే జరుగుతుంది. నాకేమీ కాదు, నువ్వున్నావుగా.
నిజమే, కానీ లోకంలో అందరూ మనలాంటి వారు కాదురా. మంచి మనుషులు ఉంటారు, మోసగాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా ఉండాలిరా.
సరేలే మామయ్య, జాగ్రత్తగా ఉంటాలే.
కొన్ని రోజుల తర్వాత ఓ సాయంత్రం పొలం పనికి వెళ్లి తిరిగి వస్తున్న రాజయ్యకి గిరిపురంలోని వడ్డీ వ్యాపారి సుబ్బయ్య ఎదురుపడి,
రాజయ్య, ఓ చిన్న సహాయం కావాలి.
అదేమిటయ్యా, ఊరిలో పెద్ద వ్యాపారి మీరు, మీరు అడిగితే కాదంటానా?
ఇది చాలా చిన్న విషయమే రాజయ్య. నేను నీకు ఎన్నో ఏళ్లుగా తెలుసు కదా. నేను ఊరిలో గౌరవించదగిన వాణ్ణే. కానీ నాకు ఒక సమస్య వచ్చి పడింది.
మీ అంత పెద్దోళ్ళకి సమస్య ఏమిటో చెప్పండి అయ్యా. నా వల్ల వీలైనదైతే తప్పకుండా చేస్తాను.
ఇదిగో, విషయం చెప్పిన తర్వాత మాట తప్పవు కదా.
లేదయ్యా, చెప్పండి, ఏదైనా చేస్తాను.
నీ మామ శేషయ్య గత ఏడాది నా దగ్గర వేయి వరహాలు అప్పుగా తీసుకున్నాడు. కానీ నా దగ్గర ఆ రుణపత్రం ఎక్కడో పోయింది. ఇప్పుడు మీ మామయ్య నా దగ్గర రుసుం లేదంటే ఎలా?
ఓ అవునా? కానీ మా మామయ్య ఇంతవరకు అలాంటి విషయం ఏమీ చెప్పలేదే.
అయ్యో, ఆయన పెద్ద ఆయన, మర్చిపోయి ఉంటాడేమో. కానీ ఆ దస్తావేజులు లేకుంటే నాకు న్యాయం జరగదు. నువ్వు ఒకటి చేయగలవా? నువ్వు ఆయన తరపున కొత్త దస్తావేజులపై సంతకం చేయగలవా?
ఇంతేనా? సరే సుబ్బయ్య గారు, మీరు బాధపడకండి.
అమాయకుడైన రాజయ్య సుబ్బయ్య మాటల మీద ఎటువంటి అనుమానం లేకుండా చకచకా పత్రంపై సంతకం చేసేశాడు. మరుసటి రోజు హఠాత్తుగా శేషయ్య ఇంటికి సుబ్బయ్య చేతిలో రుణపత్రాలతో వచ్చి,
శేషయ్య, నువ్వు నాకిచ్చిన అప్పు మర్చిపోయావా? నా వేయి వరహాలు వెంటనే తిరిగి ఇవ్వాలి. ఆ
శేషయ్య కంగారుగా అవాక్కవుతూ పత్రాలను చూశాడు. అతని ముఖం రంగు మారిపోయింది.
ఏంటిది సుబ్బయ్య, నేను ఎప్పుడూ నీ దగ్గర అప్పు తీసుకోలేదే.
ఓహో, మరి ఇది చూడు.
నీ సొంత మేనల్లుడు సంతకం చేసిన పత్రం. ఇప్పుడైనా నమ్ముతావా?
శేషయ్య ఒక్కసారిగా రాజయ్య వైపు తిరిగి కోపంతో,
రాజయ్య, నిజం చెప్పు, నువ్వు దీనిపై సంతకం చేశావా?
రాజయ్య భయంతో తడబడుతూ,
అవును మావయ్య, కానీ సుబ్బయ్య గారు చెప్పారు దస్తావేజులు ఎక్కడో పోయాయని. అందుకే నేను.
రాజయ్య, నువ్వు ఏం చేశావో తెలుసా? నీ అమాయకత్వంతో మన ఇంటి ప్రతిష్టను తాకట్టు పెట్టేశావు.
సరే, మీ ఇంట్లో పంచాయతీ తర్వాత పెట్టుకోండి. వెంటనే అప్పు తీర్చండి. లేకపోతే గ్రామ పెద్ద దగ్గరకు వెళదాం. ఆ.
అందరూ గ్రామ పెద్ద దగ్గరకు వెళ్లారు. గ్రామ పెద్ద పత్రాలను పరిశీలించడంతో శేషయ్య ఎంత చెప్పినా ఎవరూ నమ్మలేదు.
దస్తావేజులపై రాజయ్య సంతకం ఉంది కాబట్టి వేయి వరహాలు తిరిగి చెల్లించాలి. కానీ సంతకము శేషయ్యది కాకపోవటం వలన ఆరు నెలలు గడువు ఇస్తున్నాను.
చివరికి తీర్పు సుబ్బయ్య పక్షాననే వెళ్లడంతో శేషయ్య కోపంగా అసహనంగా ఇంటికెళ్లాడు.
రాజయ్య, చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకున్న నిన్ను అందరూ నష్టజాతకుడు అంటున్నా నిన్ను నా కొడుకులా ప్రేమించాను. కానీ నీ అమాయకత్వం మన జీవితాన్నే నాశనం చేసింది. నువ్వు ఇక్కడ ఉంటే మళ్ళీ మళ్ళీ ఇలానే అవుతుంది. ఇన్నాళ్ళు నిన్ను ఎలాగో పోషించాను, ఇక నాకు శక్తి లేదు. నీవు బయలుదేరు రాజయ్య, ఎక్కడ నా పని చూసుకో. నీకు ఆరు నెలలు గడువు ఇస్తున్నాను. నీవు చేసిన తప్పు నీవే సరిదిద్దాలి. నీవే అప్పు తీర్చి పోయిన మన ఇంటి ప్రతిష్టను తిరిగి తీసుకురావాలి. వెళ్ళు.
సరే మావయ్య, నేను చేసిన తప్పు నేనే సరిదిద్దుకుంటాను. నేను వెళ్తున్నాను. ఆరు నెలల్లో వెయ్యి వరహాలు సంపాదించి తీసుకుని వస్తాను
అంటూ బాధగా ఇంటి నుండి బయటికి నడిచాడు రాజయ్య. ఊరి చివర్న గల మర్రి చెట్టు వద్దకు చేరి,
పని కోసం గిరిపురంలో వెతకకూడదు. ఎందుకంటే నా అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఒక్కరూ డబ్బులు ఇవ్వరు. పక్క ఊరు సిరిపురం వెళ్ళడమే మంచిది. అక్కడైతే నా గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ ఉండరు.
అని మనసులో అనుకుని సిరిపురం వైపు నడక సాగించాడు రాజయ్య. ఇక సిరిపురంలో భూషయ్య అనే షావుకారు ఉండేవాడు. అతని దగ్గర పొలం పనులు చూడటానికి, పశువులను కాయటానికి కొంతమంది పనివాళ్లు ఉండేవారు. ఆ రోజు పశువులను కాసే సీనయ్య వచ్చి,
అయ్యా, రోజంతా గొడ్డు చాకిరీ చేస్తున్నాను. మీరిచ్చే ఐదు వరహాలు నాకు సరిపోవడం లేదు. దయచేసి పది వరహాలు ఇప్పించండి.
ఏరా, ఎక్కడైనా చేరిన నెల రోజులకు జీతం పెంచుతారా?
అయ్యా, నేను పనిలో చేరే ముందు పశువుల్ని అడవుల్లోకి తోలుకెళ్ళాలి, పశువుల కొట్టాన్ని శుభ్రంగా పెట్టుకోవాలి, ఇవే నా పనులు నొప్పుకొని నన్ను పనిలో పెట్టుకున్నారు. కానీ మీరు ఇంట్లో పని, బయట పని, అన్ని పనులు నా చేత చేయిస్తున్నారు. పైగా పశువుల కొట్టంలోని పడక ఏర్పాటు చేసి రోజంతా మీ దగ్గరే ఉంచేస్తున్నారు.
ఓహో, నిన్ను నా దగ్గర ఊరికే ఉంచుకున్నానా? మూడు పూట్ల తిండి పెడుతున్నానుగా, అదంతా ఖర్చు కాదా?
అయ్యా, మీ తిండి వద్దు, మీ దగ్గర పని వద్దు, నేను ఇంకా మీ దగ్గర పని చేయలేను. జీతం ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను.
<laughs> నీకు ముందే చెప్పాను, నువ్వు మధ్యలో పని మానేస్తే నీ బదులు వేరొకరిని పనిలో పెట్టి మానేయాలి, లేకపోతే నీకు జీతం కూడా ఇవ్వను.
అబ్బా, ఈ భూషయ్య దగ్గర చిక్కుకుపోయాను. తెలిసి తెలిసి ఇతని దగ్గర పనికి ఎవరు వస్తారు? అయ్యా, రేపటికి మీ దగ్గర పని చేయడానికి ఒక మనిషిని తీసుకువస్తాను. నా జీతం నాకు ఇప్పించండి.
నువ్వే నీ బదులు వేరొకరిని పనిలో పెడతానంటే నాకు ఇబ్బంది ఏముంది, అట్లే కానివ్వు.
సీనయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక రాజయ్య సాయంత్రానికి సిరిపురం చేరాడు. ఊర్లోకి వచ్చి ఎదురుగా వెళ్తున్న సీనయ్యను ఆపాడు.
అయ్యా, నా పేరు రాజయ్య. ఈ ఊరికి కొత్తగా వచ్చాను. ఇక్కడ ఏదైనా పని దొరుకుతుందా?
భలేవాడివే, నీలాంటి వారి కోసమే చూస్తున్నాను. నిన్నిప్పుడే మా అయ్యగారి దగ్గర పనిలో పెడతాను.
అంటూ సీనయ్య భూషయ్య దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. భూషయ్య సీనయ్యకి జీతం ఇచ్చి పంపేసి రాజయ్య వైపు తిరిగి,
నీ గురించి చెప్పు.
రాజయ్య తన గురించి మొత్తం భూషయ్యకి చెప్పి,
అయ్యా, ఎంత పనైనా చేస్తాను, మీ వద్దే ఉంటాను. ఆరు నెలలకు వెయ్యి వరహాలు ఇవ్వండి.
సరే, కానీ ఆరు నెలల లోపల పని మానేస్తే మాత్రం ఒక్క వరహ కూడా ఇవ్వను.
అలాగే అయ్యా. బాగా ఆకలిగా ఉంది, ముందు అన్నం పెట్టించండి.
సరే, ఆ పశువుల పాకలో ఉండు, అదే నీ నివాసం. తర్వాత నువ్వు ఏ పని చేయాలో చెబుతాను.
భూషయ్య ఇంట్లోకి వెళ్ళగానే అతని భార్య గంగమ్మ అసహనంగా చూసి,
అసలు మీరు మతి ఉండేవాణ్ణి పనిలో పెట్టుకున్నారా? ఆరు నెలలకి వెయ్యి వరహాలకి ఎందుకు ఒప్పుకున్నారు? ఏ ఐదు వందల వరహాలకో ఒప్పుకోవచ్చుగా.
అంది భూషయ్య భార్య గయ్యాళి గంగమ్మ.
<laughs> పిచ్చిదానా, నన్ను తక్కువగా అంచనా వేశావు. నీకెందుకంత ఆందోళన? వీడు ఆరు నెలల దాకా జీతం అడగడు. ఆరో నెలలో ఏదో నెపం పెట్టి తరిమేస్తాను. అప్పటి వరకు పనివాడు ఉచితంగా దొరుకుతాడు.
ముందు వాడికి అంత తిండి పెట్టు.
అయ్యో, మిమ్మల్ని అనవసరంగా అపార్థం చేసుకున్నాను.
గంగమ్మ సంతోషంగా వెళ్ళి పాచిపోయిన అన్నాన్ని తెచ్చి రాజయ్యకు పెట్టింది. రాజయ్య పాచిపోయిన అన్నం తినలేక,
అమ్మా, కొంచెం వేడి అన్నం ఉంటే పెట్టండి.
మహారాజు గారికి వేడి అన్నం కావాలా? అదేమీ లేదు, త్వరగా తినేసి పశువులను అడవికి తోలురా. అవి మేత మేసి సాయంత్రానికి వస్తాయి. ఈలోపు నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి.
నేను మామయ్య విషయంలో చేసిన తప్పు సరిదిద్దుకోవాలంటే ఇవన్నీ భరించాలి. కేవలం ఆరు నెలలే కదా.
అని రాజయ్య అనుకుని పశువులను అడవిలోకి తోలికెళ్లాడు. పశువులను అడవికి తోలి రాజయ్య ఇంటికి రాగానే,
రేయ్ రాజయ్య, మన మామిడి తోటలో కాయలు కోస్తున్నారు. ఎవరూ వాటిని తీసుకెళ్లకుండా ఒక కంట కనిపెట్టు.
రాజయ్య సరేనంటూ మామిడి తోటకి వెళ్ళాడు. కొద్దిసేపటికి భూషయ్య మామిడి తోటలోకి వచ్చి,
రాజయ్య, ఇక్కడ పని నేను చూసుకుంటాను, కానీ ఇంట్లో పని ఉందట, నిన్ను వెంటనే పంపించమని మీ అమ్మగారు చెప్పింది.
ఇలా పని మీద పని చెప్తూ భార్యాభర్తలిద్దరూ రాజయ్య చేత గొడ్డు చాకిరీ చేయించేవాళ్ళు. అతనికి సరిపడా ఆహారం కూడా పెట్టకపోగా సర్దిపోయిన అన్నం పెట్టేవాళ్ళు. అయినా వాడు అన్ని ఓపికతో భరించసాగాడు. ఒకరోజు రాజయ్య అడవిలో పశువులను తోలి వచ్చాడు.
రాజయ్య, మన పొలం పక్కనే ఉన్న స్థలంలో కూరగాయల మొక్కలున్నాయి. వాటికి కాస్త పాదులు చేసిరా.
సరేనని చీకటి పడేదాకా పాదులు చేసి ఇంటికి వచ్చాడు రాజయ్య.
ఏదన్నా ఒక పని చెప్తే అదే చేసుకుంటూ కూర్చుంటావా? రెండో పని చేయవా?
ఏం చేయాలమ్మా?
పశువులన్నీ ఇంటికి వచ్చాయి, ఒక దూడ తప్ప. అడవికి వెళ్ళి ఆ దూడని తీసుకురాపో.
అవునా అమ్మా, నేను వెళ్ళి వెతికి తెస్తాను. కానీ ఆకలిగా ఉంది, కొంచెం అన్నం ఉంటే పెట్టండి అమ్మా.
ఇంకా వంట చేయలేదు, తినడానికి మాత్రం ఏ లోటు రానివ్వు. ముందు వెళ్ళి ఆ దూడను వెతుకు.
రాజయ్య ఇక చేసేది లేక ఉసూరుమంటూ అడవిలోకి వెళ్ళాడు. చీకటి కమ్ముకుంది.
దూడ కనపడకపోతే నన్ను పనిలో నుండి తీసివేస్తారు. అలా జరగడానికి వీలు లేదు. ఎలాగైనా ఎంత రాత్రి అయినా ఆ దూడని వెతకాల్సిందే
అంటూ వెతకసాగాడు. ఆకలి, అలసట రాజయ్యను కుంగదీశాయి. అప్పుడే ఎదురుగా ఒక పాడుబడిన భవనం కనిపించింది. రాజయ్య లోపలికి వెళ్ళాడు. ఇంతలో పెద్ద గాలివాన ప్రారంభమైంది. ఒక పెద్ద మెరుపు, మెరుపు తర్వాత ఉరుము వచ్చింది. వెంటనే ఒక గంభీరమైన స్వరం వినిపించింది.
ఏయ్, ఎవరు నువ్వు?
అయ్యా, నేను రాజయ్యని, గిరిపురం వాసిని.
ఆ, గిరిపురం వాసివా? పేరు రాజయ్యనా? భలే భలే. మీ తాత తండ్రులెవరు?
రాజయ్య తన తాత తండ్రుల గురించి చెప్పగానే,
నాయనా, నేను నీ ముత్తాతని. ఎంతో కాలంగా నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు నా ముని మనవడివి.
అయ్యా, మనిషి కనపడకుండా మాట్లాడుతున్నావు, కొంప తీసి దెయ్యానివా?
కొంప తీయకుండానే నేను దెయ్యాన్ని
అంటూ ఒక దయ్యం రాజయ్య ముందు ప్రత్యక్షమైంది. దాన్ని చూడగానే రాజయ్య అదిరిపడ్డాడు.
భయపడకు, నేను మీ ముత్తాత రాజయ్యని. నా పేరే నీకు పెట్టారు.
రాజయ్యకి ఏమీ అర్థం కాక అలా నిలబడిపోయాడు.
ఒరే మనవడా, ఆకలితో ఉన్నావు, ముందు ఈ పంచభక్ష పరమాన్నాలు తిను
అని దయ్యం అనగానే ఒక ఆహారంతో నిండిన పళ్ళెం గాల్లో ఎగురుకుంటూ వచ్చింది. అస్సలే ఆకలితో ఉన్న రాజయ్య ఆహారం తినేసి,
ఇప్పుడు చెప్పు తాత, ఏం జరిగిందో? అసలు నువ్వెలా దయ్యానివయ్యావు?
నాయనా, ఇప్పుడు నువ్వు పనిచేస్తున్న భూషయ్య తాత శరభయ్యతో కలిసి నేను వజ్రాల వ్యాపారం చేసేవాడిని. ఒకరోజు నేను చాలా ఖరీదు చేసే వజ్రాలు కొనుగోలు చేసి పక్క రాజ్యంలో అమ్మడానికి తీసుకుని వెళ్తుంటే శరభయ్య దారిలో విషయం తెలుసుకుని తను నాకు తోడుగా వస్తానని నాతో వచ్చాడు. అలా మేము ఇప్పుడు మనం ఉన్న సత్రానికి వచ్చాం. అప్పటికే శరభయ్య ప్రవర్తన నాకు అనుమానంగా తోచి ఖరీదైన వజ్రాలను ఈ బావిలో వేసేశాను. ఒక అర్ధరాత్రి నేను నిద్రిస్తున్నానని తలచి శరభయ్య నన్ను మోసం చేసి చంపేశాడు. నేను ఈ వజ్రాలను కాపలా కాస్తూ నా వారసుల కోసం ఎదురు చూస్తూ ఇక్కడే ఉన్నాను.
తాత, నువ్వు అకస్మాత్తుగా కనిపించకపోయేసరికి మన కుటుంబం పేదరికంలో పడిపోయింది. తల్లిదండ్రులు కూడా కోల్పోయిన నన్ను నా మేనమామ శేషయ్య కన్న కొడుకులా పెంచి పెద్ద చేశాడు
అంటూ జరిగిందంతా తాత దయ్యానికి చెప్పాడు రాజయ్య.
ఇప్పటి వరకు నానెవరు లేక చాలా అవమానాల పాలయ్యాను. ఇప్పుడు నిన్ను కలిసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది తాతయ్య.
నాయన, ఈ బావిలో నేను దాచిన వజ్రాలు నీకే చెందుతాయి. ధవళగిరి అనే ఊరిలో వజ్రపాలుడు అనే వజ్రాల వర్తకుడు ఉంటాడు. వాళ్ళ తాత నేను మంచి మిత్రులం. నువ్వు వెళ్ళి ఈ వజ్రాలను వజ్రపాలుడికి ఇచ్చి మా తాత రాజయ్య పంపించాడని చెప్పు. నీకు ఈ వజ్రాలకు సరైన ధనం ఇస్తాడు. దానితో పొలాలు కొనుక్కొని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు.
మరి తాత, ఇప్పుడు దూడని వెతికి తేలేదని భూషయ్య అతని భార్య కోపడితే?
వాడి మాటలకు దయ్యం నవ్వి,
నాయనా, నువ్వు నేరుగా ఈ వజ్రాలను తీసుకుని వజ్రపాలుడి వద్దకు వెళ్ళు. ఇక భూషయ్యకి సుబ్బయ్యకి నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను. ఇక వాళ్ళ సంగతి మర్చిపో.
దయ్యం బావిలో నుండి వజ్రాల సంచి బయటికి తీసి రాజయ్యకి ఇచ్చి,
నాయనా, ఇక సుఖంగా జీవించు. నాకు కూడా ఈ దేవుని రూపం నుండి విముక్తి కలుగుతుంది.
అని రాజయ్యని ఆశీర్వదించి పంపించింది దయ్యం. ఇక భూషయ్య ఇంట్లో
ఇంత రాత్రైనా తప్పిపోయిన దూడ రాలేదు, వీడు రాలేదు.
రాత్రి అయిందని ఎక్కడన్నా ఉన్నాడేమో, తెల్లారి వస్తాడేమో.
తాత దయ్యం గాల్లో ఎగురుకుంటూ గ్రామాధికారి శ్రీకరుడి ఇంటికి వెళ్ళింది. అక్కడ భోషాణం నుండి కొన్ని నగలు తీసుకుని వెళ్ళి భూషయ్య ఇంట్లో వేసింది. భూషయ్య కండువాలో ఒకదాన్ని తీసుకుని వెళ్ళి శ్రీకరుడి ఇంటిలో పడేసింది. నట్టింట్లో అన్ని నగలు చూసేసరికి గంగమ్మకి నోటమాట రాలేదు.
ఇన్ని నగలు ఎక్కడివి? లోపల దాచు. ఈ వ్యవహారం సద్దుమణిగాక నగలు బయటికి తీద్దాం.
మరుసటి రోజు గ్రామాధికారి శ్రీకరుడు భూషయ్య కండువాని నేసిన వరదయ్యని పిలిపించి కండువాని గురించి ఆరాధీశాడు.
అయ్యా, ఇది నేను భూషయ్య కోసం నేసిన కండువా. మీ దగ్గరకు ఎలా వచ్చింది?
గ్రామాధికారి భటులను తీసుకుని భూషయ్య ఇంటికి వెళ్ళాడు. మొదట్లో నాకేమీ తెలియదని చెప్పినా గ్రామాధికారి లోపల వెతకగానే పోయిన నగలు కనిపించాయి. గ్రామాధికారి రాజుగారికి ఫిర్యాదు చేసి భూషయ్యను చెరసాలలో వేయించాడు. ఊరికి పట్టిన పీడ పోయినందుకు సిరిపురం ప్రజలు ఆనందించారు. తాత దయ్యం చెప్పినట్లే రాజయ్య ధవళగిరి వెళ్ళి వజ్రపాలుడిని కలుసుకుని వజ్రాలు సొమ్ముగా మార్చుకుని గిరిపురానికి తిరిగి వచ్చిన రాజయ్యని గ్రామాధికారి పిలిపించాడు. అక్కడ వడ్డీ వ్యాపారి సుబ్బయ్య,
అయ్యా గ్రామాధికారి గారు, నన్ను మన్నించండి. ఈ రాజయ్య అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని శేషయ్యని మోసం చేయాలని చూశాను. ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది. పరుల సొమ్ము పాము లాంటిదని అర్థమైంది. శేషయ్య నాకు అణా పైసా కూడా ఇవ్వక్కర్లేదు.
ఇదంతా తాత దయ్యం పనే అయి ఉంటుంది
అని మనసులోనే తాత దయ్యానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు రాజయ్య.
అమాయకుడు చేతకాని వాడివని ఆ రోజు నిన్ను అవమానించాను. నన్ను క్షమించు బాబు.
అదేమీ లేదు మావయ్య, అమాయకుడినైనా నాకు అదృష్టం కలిసి వచ్చింది అంతే. నేను నీకెంతో రుణపడి ఉన్నాను.
అటు పిమ్మట రాజయ్య గిరిపురంలో పొలాలు ఇల్లు కొన్నాడు. కొన్ని రోజులకు పక్క ఊరి వ్యాపారి భూపతి కూతురు రాధతో రాజయ్య పెళ్లి జరిగింది. రాజయ్య రాధలు ఇద్దరు బతికినంతకాలం ఇతరులకు సహాయం చేస్తూ ఆనందంగా జీవితం గడిపారు.
మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.